నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G9 news telugu. జిల్లా అభివృద్ధి లక్ష్యంగా గ్రామ సభలు, డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. ఏలూరు జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లాలో 547 గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు విజయవంతం అయ్యాయని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ అన్నారు. ప్రభుత్వం పిలుపు మేరకు భవిష్యత్తులో అన్ని గ్రామాలలో మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రజల సర్వతోముఖ అభివృద్ధి లక్ష్యంగా గ్రామాలను తీర్చిదిద్ది స్వర్ణ గ్రామాలుగా తయారు చేయడానికి ఈ గ్రామ సభలు తలమానికంగా మారనున్నాయని డీపీఓ అన్నారు. 2030 సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని, వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలకు చేయూతను ఇచ్చి వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాలకు అనుగుణంగా గ్రామ అభివృద్ధి ప్రణాళికలు ప్రజల భాగస్వామ్యంతో తయారు చేయాలని పిలుపునిచ్చారు. సందర్భంగా డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ, ఏలూరు జిల్లా గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ GDP 68,686 కోట్లతో రాష్ట్రంలో 5వ స్థానంలో ఉందని, ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం 15% ఆర్థిక అభివృద్ధి మెరుగుపరుచుకుంటూ అభివృద్ధిలో ఏలూరు జిల్లా ముందు వరుసలో ఉండాలని, ఆ దిశగా గ్రామ అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయాలని డిపిఓ కోరారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలు స్వయం ఉపాధి సాధించవచ్చని, అధికారుల శాఖల సమన్వయంతో ప్రభుత్వం సూచించిన 4 థీమ్స్ సంబంధించిన పనులు గుర్తించాలని తెలిపారు. అభివృద్ధి అంటే నాలుగు గోడల మధ్య జరిగే చర్చ కాదని, ప్రజల భాగస్వామ్యంతో ప్రజాస్వామ్యబద్ధంగా వారికి కావలసిన అవసరాలపై సమగ్ర చర్చ జరిపి తీర్మానించుకొని అమలు చేసే ప్రక్రియని, అది గ్రామ సభ ద్వారా మాత్రమే జరుగుతుందని డిపిఓ శ్రీనివాస్ విశ్వనాథ్ అన్నారు. ముందుగా ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పించారు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు నమోదు చేశారు. వట్లూరు, అప్పన్నవీడు, రాజుపేట గ్రామ సభలలో డిపిఓ శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడిన మాటలకు విశేష స్పందన వచ్చింది.
రాజ్యాంగ రచనల ద్వారా భారత రాజ్యాంగాన్ని రచించుకొని మన దేశాన్ని మనమే పరిపాలించుకునే దిశగా గణతంత్ర దేశంగా ఆవిర్భవించింది భారతదేశం. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు దాటింది. 3 సంవత్సరాల క్రితం ఆజాదీ కా అమృత మహోత్సవాలు కూడా మనం జరుపుకున్నాం. 2047 సంవత్సరానికి మనం 100 సంవత్సరాల్లో అడుగు పెట్టబోతా ఉన్నాం. మన స్వతంత్రం పూర్తి చేసుకుని స్వతంత్రం వచ్చే 78 సంవత్సరాలు దాటినా గ్రామీణ ప్రాంతాల్లో నేటికి కూడా భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా మన ఏలూరు జిల్లాలో కూడా 75% ప్రజలందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తా ఉన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో నివసించే 75% ప్రజలకు కనీస అవసరాలు ఏవైనటువంటి త్రాగునీరు సౌకర్యం కానీ, విద్యుత్ దీపాలు కానీ, లేక కొంతమందికి అయితే గ్యాస్ కనెక్షన్స్ లేకుండా ఇంకా వంట చెరుకుతోనే కుటుంబాలు గడపడం, ఇంకా నిరుపేదలు కానీ గ్రామీణ ప్రాంతాల ప్రజలు చాలా మంది జీవించడం, చదువుకోవాలనుకుంటే వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించకపోవడం వల్ల బిడ్డలకు సరైనటువంటి చదువు ఇవ్వలేకపోవడం, ఇంకా కొన్ని ఏరియాస్లో అయితే కేవలం మనకి సంపాదించుకున్నటువంటి ఆర్థిక పరిస్థితి 200 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే అదే సంపాదించే వ్యక్తి కానీ అనారోగ్యంతో మంచాన బారిన పడింది అంటే ఆ కుటుంబం తాలూకా దయనీయ పరిస్థితి. వృద్ధాప్యం ఉన్నటువంటి వ్యక్తులు, అనారోగ్యపరమైన వ్యక్తులు, ఇవన్నీ చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారన్న విషయం ప్రభుత్వం దృష్టిలో ఉంది. చదువుకున్నటువంటి బిడ్డలకు ఇంజనీరింగ్ చదివినా, ఎంసీఏ చదివినా వాళ్ళకి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక పొరుగు రాష్ట్రాల్లో వాళ్ళు వలస వెళ్ళిపోయే పరిస్థితి. సో అందుకని ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. ప్రతి గ్రామాన్ని కూడా స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచన విధానం. ప్రతి గ్రామాన్ని స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దాలని ఆలోచన విధానం అంటే ఒక వ్యక్తికి కావాల్సినటువంటి ప్రతి అవసరాలు కూడా ఈ గ్రామం తీర్చాలి, ఈ ప్రభుత్వం తీర్చాలి. ఒక కుటుంబానికి కావాల్సినటువంటి ప్రతి అవసరం కూడా ఈ గ్రామం తీర్చాలి, ఈ ప్రభుత్వం తీర్చాలి. ఈ గ్రామానికి కావాల్సిన ప్రతి అవసరం ఈ ప్రభుత్వం తీర్చాలి, అది గ్రామ సభ ద్వారా తీర్చాలి. ఆ గ్రామ సభల స్ఫూర్తి ఏంటి అంటే ప్రజలే స్వచ్ఛందంగా ఈ వేదికను ఉపయోగించుకొని మాకు వ్యక్తిగతంగా ఈ సమస్యలు ఉన్నాయి, మాకు కుటుంబ పరంగా ఈ సమస్యలు ఉన్నాయి, లేక సామాజికంగా వర్గాల పరంగా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి తీర్చాలన్న ఆలోచన విధానాన్ని మీ తాలూకా సమస్యలను ఈ గ్రామ పంచాయతీ గ్రామ సభ వేదికకు తీసుకుని రావాలని ఈ ప్రభుత్వం ఈరోజు 23వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 13,886 గ్రామ పంచాయతీలలో సుమారుగా కోటి మంది ఈ గ్రామ సభ స్ఫూర్తిని కోటి మంది వరకు గ్రామాల్లో నివసించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తీసుకొని వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించి ఈరోజు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఏలూరు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి వెట్రి సెల్వి మేడం గారు వారి ఆదేశాలతో 547 గ్రామ పంచాయతీల్లోని ఈ గ్రామ సభలు దిగ్విజయంగా జరగడానికి అధికారులు ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా, ఉద్యానవన శాఖ అధికారులైనా, లేక మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి అధికారులు కానీ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయం చేసుకొని ఈరోజు ప్రత్యేకంగా ఈ గ్రామాల్లోని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లోని కావలసినటువంటి పనులను గుర్తించి అవి గ్రామ సభలో తీర్మానించినటువంటి ఆ పనులకు అంచనాలు తయారు చేసి అంచనాల్ని ఆమోదించి సంబంధిత మనకి కావలసినటువంటి నిధులు సమకూర్చి పనులు ప్రారంభించాలన్న ఆలోచన కలెక్టర్ గారు చేయడం, దానిలో భాగంగా ప్రభుత్వం తరపున ఈ గ్రామాల్లో మనం గ్రామ సభలు చేసుకుంటా జరుపుకుంటా ఉన్నాం. ఇది ఒక కేవలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు మాత్రమే కాకుండా గ్రామ సభలకు ఏదైనా సరే, ఏ అవసరం ఏదైనా సరే, అది ఒక దీర్ఘకాల సమస్య అయినా శీఘ్ర సమస్య అయినా సరే, మీరు ఏదైనా దరఖాస్తు కానీ ఇచ్చేలాగా ఉంటే వాటిని కూడా పరిష్కరించమని చెప్పి గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వ ఆదేశాలు. అందుకని ఈ గ్రామ సభకు అత్యంత ప్రాధాన్యత ఉంది, అత్యంత పవిత్రత ఉంది. మనకు మనగా ప్రజలే పరిపాలించుకున్నటువంటి స్థాయి ఈ గ్రామ సభ స్ఫూర్తి నింపుతా ఉందన్న విషయాన్ని మీ అందరి దృష్టిలో పెడతా ఉన్నాం. దీనికి కేవలం ఆంధ్రప్రదేశ్ ని 2030 సంవత్సరానికి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలపడం, 2047 సంవత్సరానికి ప్రపంచ స్థాయి మౌలిక వసతులు కల్పించాలన్న ఆలోచన విధానంతో గ్రామ సభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ గ్రామ సభల తాలూకా లక్ష్యం రానున్న 5 సంవత్సరాలు 2024 నుంచి 2029 వరకు ప్రతి ఒక్క వ్యక్తి కానీ, కుటుంబం కానీ, సమాజం కానీ, పంచాయతీ కానీ, జిల్లా కానీ 15% వరకు ఆర్థికంగా గ్రోత్ ఇంజిన్ పెరగాలి, 15% వరకు అభివృద్ధి గ్రోత్ ఇంజిన్ పెరగాలన్న ఆలోచన విధానం. మనకి ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలుంటే ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లా domestic product, gross domestic product లోని అంటే ప్రతి ఈ సంవత్సరానికి 68,888 కోట్ల రూపాయలు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఇక్కడ ఆర్జిస్తా ఉన్నారు. అంటే మన తాలూకా కంట్రిబ్యూషన్ మాట మనకి సమాజానికి. అంటే ప్రతి ఒక్క